తిరుపతి ప్రజలు ఇలవేల్పు తిరుపతి తాతయ్యగుంట గంగమ్మకు విద్వాన్ కస్పా పద్మనాభం సామ్రాజ్యం దంపతులు శుక్రవారం పసుపు కుంకుమను చీరను సారెగా సమర్పించారు. రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో సురేష్ స్వామి, ఆదిస్వామి, విక్రమ్ స్వామిల మంత్రోచ్చరణ నడుమ ఊరేగింపుగా సారెను తీసుకువెళ్లి అమ్మవారికి సమర్పించారు. వీరికి ఆలయ అధికారులు అమ్మవారి దర్శన ఏర్పాట్లను చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. గంగమ్మ తల్లి చల్లని దీవెనలు నగర ప్రజలపై ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం ఆలయ ఆవరణంలో భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సింగంశెట్టి సుబ్బరామయ్య, కెఎన్ రాజా, అన్నారెడ్డి రాజశేఖర రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, వేలూరు పాపిరెడ్డి, రాంప్రసాద్, కొట్టే సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
పుష్ప పద్మనాభం నేను నా భార్యకి ఈ మధ్య ఒక నెల నుంచి ఒళ్ళు బాగలేకుండా ఉంటే అమ్మవారి శ్రీ వెంకటేశ్వర స్వామి మాకు కులదైవము. ఆమె చెల్లె చెల్లెనైనటువంటి ఈ తాతాయగుంట చండిగంగమ్మకి మేము మొక్కున్నాము. ఆ విధంగానే మొక్కు తీర్చుకోవడానికి ఈరోజు వచ్చాను. మాకు ఈ విధంగా సహాయం చేయడానికి మాకు ఎవరు లేకపోయినా కూడా గోపి గుండాల గోపీనాథ్ రెడ్డి ఎప్పుడు మా సహాయంగా ఉండి మా భార్య భర్తలు ఇద్దరిని కూడా సదా ఆ భగ భగవంతుని దయ వల్ల, ఆ తాతయ్య దయ వల్ల మన గోపీనాథ్ రెడ్డి.
ఆరోగ్యాలు మా కుటుంబాన్ని, మా కుటుంబ పిల్లల్ని అందరినీ చల్లగా తాతాయగుంట గంగమ్మ ఎల్లప్పుడూ కాపాడుతూ ఉండాలని, ఈ సంవత్సరం కూడా ఆమె చల్లగా కాపాడి వచ్చే సంవత్సరానికి ఇంకా మా పిల్లలు వృద్ధిలోకి వచ్చి వాళ్ళు చల్లగా ఉండాలని కోరుతూ అమ్మవారికి మొక్కులు చెల్లించుకునేదానికి ఈరోజు ఆ గంగమ్మ గారికి మొక్కులు చెల్లించుకుంటూ ఉండాము.